ఇంట్లో ఖాళీగా ఉండే మహిళలు అంటే ఎవరికైనా చులకనే అండి. భర్త కానివ్వండి, అత్తమామలు కానివ్వండి, ఎవరికైనా లాస్ట్కు మనకు పుట్టిన మన పిల్లలకైనా కానీ మనకు చులకనగా కనిపిస్తాము. ఏం చేస్తారు, ఇంటి దగ్గరే కదా, ఈ పని కూడా చేయలేరా అనేసి అయితే అంటారు. మనం చేసిన పని ఎంతైనా వాళ్ళకి కనిపించదు. అదే మనం కూడా డబ్బులు సంపాదిస్తున్నాం అనుకోండి, మన విలువ మనకు అంత డబుల్ పెరిగిపోతుంది అనమాట. అందుకోసమే చెప్తున్నాను, ప్రతి ఒక్క అంటే అందరూ టైలరింగ్ నేర్చుకోవాలని నేను చెప్పట్లేదు, కానీ టైలరింగ్ నేర్చుకోవడం వల్ల ఎక్కడ మనం బయటకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే దండి డబ్బులు సంపాదించుకోవచ్చు అండి. నేను కూడా ఒకప్పుడు ఇంట్లో ఖాళీగా ఉండేదాన్ని. తర్వాత మిషన్ అయితే ఎప్పుడైతే నేను నేర్చుకొని స్టార్ట్ చేశానో నా విలువ నాకు రెట్టింపులు అయితే అయిందనమాట. ఒకప్పుడు ఇంటి దగ్గరే కదా, ఆ పని చేయలేవా, ఈ పని చేయలేవా అనేసి అయితే నన్ను దండించిన వాళ్ళు చాలా ఉన్నారు. అలాగని నేనైతే వెనకడుగు అయితే ఏం వేయలేదండి. నేను ఒకరితో మాట పడకూడదు అనే ఉద్దేశంతో ప్రతిదీ చిన్న టాపిక్ కానుంచి నేర్చుకున్నాను అనమాట. మిషన్ నేర్చుకోవడంలో చిన్న టాపిక్ కానుంచి అందరికీ నేను మిషన్ నేర్చుకోమని చెప్తాను. ఎందుకంటే మిషన్ చాలా ఈజీ అండి. ఒక అర్థం చేసుకునే మైండ్ ఒకటి ఉంటే చాలు. సో సెల్లులో చూసి నేర్చుకోవచ్చు అనమాట. అంత ఈజీగా మీకు blouse cutting ప్రతి నా వీడియోస్ చూడమని చెప్పట్లేదు, యూట్యూబ్లో ఎవరిదైనా చూడొచ్చు. కానీ నేను కొంచెం ఈజీ పద్ధతిలో అయితే చెప్తున్నాను. షోల్డర్ సంక అనేది ఈజీగా ఎలా పెట్టుకోవాలని అయితే చాలా మందికి అదే డౌట్ అనమాట. అది ఒకటి పర్ఫెక్ట్ గా నేర్చేసుకున్నాం అనుకోండి, ఈజీగా blouse cutting కానివ్వండి, డ్రెస్సులు, ఇంకా డ్రెస్సులు అయితే ఇంకా చాలా చాలా ఈజీ అండి. ఒక్క బ్లౌజ్ అనేది మీరు నేర్చుకున్నారంటే డ్రెస్సులు కానివ్వండి, న్యూ మోడల్స్ ట్రెండింగ్ లో ఉన్నటువంటి డ్రెస్సులు కానివ్వండి, ట్రెండింగ్ లో ఉన్నటువంటి బ్లౌజులు కానివ్వండి, ఏదైనా కానీ ఇట్టే నేర్చుకోగలుగుతారనమాట. అంత ఈజీ అయితే ఉంటుంది టైలరింగ్. అంతేకాని ఇంటి దగ్గర ఉండి మన ఇంట్లో ఎంత పనులు చేసినా ఏం కనిపించదండి ఇంట్లో వాళ్ళకి. మనం ఎంత పని చేసి ఎంత అలసిపోయినా ఇంట్లో వాళ్ళకి ఏం కనిపించదు. అదే మనం డబ్బులు సంపాదిస్తున్నాం అనుకోండి, ఓ తను కష్టపడి డబ్బులు సంపాదిస్తుంది, పాప అలసిపోయింది అనేసి అయితే వాళ్ళే జాలిపడి మనకు ఇంకా మనకు ఎదురు చేస్తారనమాట పని. సో కూర్చోలే నేను చేస్తలే అన్నట్టుగా వాళ్ళు కూడా మాట్లాడతారనమాట. అలాంటి సిచ్యువేషన్స్ నేను చాలా ఫేస్ చేశాను. సో చాలా మాటలు పడ్డాను, చాలా అంటే చాలా చాలా అనుభవించానండి. అలా నేను అనుభవించినట్టుగా మీరు అనుభవించకూడదు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కటైతే నేను నా లైఫ్లో జరిగినటువంటి సంఘటనలు, నేను ఎలా మిషన్ నేర్చుకున్నాను ఏంటి, ప్రతి ఒక్కటి వన్ బై వన్ ఒక్కొక్క వీడియోలో చెప్పుకుంటూ వద్దామనేసి అయితే అనుకుంటాను. నేను ఇలాంటి వల్ల చెప్పడానికి కారణం ఏంటంటే ఒక మోటివేషన్ లాగా ఉంటుంది. సో నేనేం పెద్దగా చదవలేదండి, కానీ నేను ఎలా డెవలప్మెంట్ అవుతూ నేను ఇట్లా మంచిగా పేరు పొందుకుంటున్నానో అలా మీరు కూడా రావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క టైలర్ అవ్వాలనే నా ఉద్దేశం అండి. ప్రతి ఒక్క మనిషి టైలర్ అవ్వాలనే. ఎందుకంటే ఎండకు పోయినా ఇంత అమౌంట్ అయితే రాదు. సో ఎండకు పోయి పని చేసి పొద్దునూకులు పని చేసినా ఇంత అమౌంట్ అయితే రాదండి. సో మా పల్లెటూరులో ఒక బ్లౌజ్ కుడితే, అంటే లైనింగ్ బ్లౌజ్ ఒక్కటి కుడితే 120 రూపీస్ లైనింగ్ వాళ్ళదైతే. అదే మనదైతే కనుక లైనింగ్ బట్టి రేట్ అయితే ఉంటది. సో ఈ విధంగా అయితే ఉంటది అనమాట. అదే సిటీలలో అయితే కనుక ఒక బ్లౌజ్ కుడితే 500 ఉంది, 600 ఉంది. సో చాలా ఉందండి అమౌంట్ అయితే. సో ఒక్కసారి మీరు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ అనేది చూపించండి. నేనేమి మిమ్మల్ని ఏం అడగట్లేదు, నాకు వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి అయితే నేను అడగట్లేదు. ఓన్లీ టైలరింగ్ వీడియో చూసి మీరు నేర్చుకోండి చాలు.
నేర్చుకొని మీరు ఒకరితో మాట పడాల్సిన అవసరం లేకుండా మీ ఖర్చులకు మీరు వెల్లించుకునే డబ్బులు ఒకటి సంపాదించుకుంటే చాలు. చూడండి, మేమైతే కనుక ఇంట్లో మాకైతే చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. కానీ నేను ఒకరిని చేయి చాచి అడిగే రకాన్ని అయితే కాదు. అలాగని మా కష్టాల్ని అధిగమించి సంపాదించాలనే ఉద్దేశం అయితే మాకు లేదు. తినటానికి కూడుంటే చాలు అనే ఉద్దేశంలో ఉన్నాము. అలాగే చదివించుకోవడానికి పిల్లలను ఒక పక్క ఇంటి పిల్లల కంటే ఇంకా కొంచెం అభివృద్ధిలో చెందాలి అనే ఉద్దేశం ఒకటి నాలో ఉంటుందన్నమాట. సో అలా ఆ ఉద్దేశంతో నేనైతే మా పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో, మేమంటూ గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదివాము. తిండికి లేక ఎలాగో బట్టకు లేక ఎలాగో బతికాము, అది ఓకే. కానీ మా పరిస్థితి మా పిల్లలకు రాకూడదు అనే ఉద్దేశంతో నేను ఎంతో కష్టపడతానండి. ఒక టైం అంటూ ఏం పెట్టుకోను మిషన్ కుట్టడానికి. సో ఎప్పుడు బుద్ధి పుడితే ఒకవేళ అర్జెంట్ ఉన్నాయంటే నిద్దట్లో మీరు నా వ్లాగ్స్ కూడా చూస్తే కూడా మీకు అర్థమవుతుంది. రాత్రిలో 1కి లేస్తాను, 2కి లేస్తాను, ఎప్పుడు మెలకు వస్తే అప్పుడు మిషన్ దగ్గరికి వచ్చేస్తానండి. సో మా ఇంట్లో వాళ్ళందరూ నాకు అంత రెస్పెక్ట్ అయితే ఇస్తారు. సో తను చాలా కష్టపడుతుంది అనే ఉద్దేశం ప్రతి ఒక్కరిలో ఉంటుందన్నమాట. సో అందుకోసమే చెప్తున్నాను, మనం కష్టపడినది మన కోసము మన పిల్లల కోసమే కాబట్టి మిషన్ అనేది నేర్చుకోండి. మిషన్ నేర్చుకోవటం వల్ల మీ డబ్బులు మీరు మీ ఖర్చులకు, కనీసం మీ ఖర్చులకు మీ పిల్లలకు కొనిచ్చుకోవడానికి ప్రతి ఒక్కరిని అంటే భర్తను అడిగినా అత్తమామలు అడిగినా చిన్న వాటికి కూడా 5 రూపాయలు 10 రూపాయలకు కూడా చేయి చాచి అడగాల్సిన అవసరం అనేది ఉండదు. సో మనకు కష్టం అనే అనిపించిన ఏ ఒక్క విషయానైనా అంత తేలిగ్గా వదిలిపెట్టకూడదు. మనకంటూ ఏది పుట్టుకతోని ఏది రాదండి, నేర్చుకుంది ఏది రాదు. పుట్టినమ్మటనే నడుస్తామా ఏమన్నా, ఏం నడచాం కదా. ఆ నడవటానికి కింద మీద పడి బోర్ల పడి ఎట్లా కష్టపడి ఎట్లా మనం నడుస్తామో అమ్మ వాళ్ళకే తెలుసు. అలాగే మనం పుట్టించుకున్నాం కాబట్టి ఇప్పుడు నేను కూడా ఒక తల్లిని కాబట్టి సో నేను చూస్తున్నాను కదా, ఇలాంటి కష్టాలు అన్ని పడిన తర్వాతనే మనం నడుస్తాము, అలాగే ఇంత పెద్దవాళ్ళం అవుతాము. అదే విధంగానే ప్రతి ఒక్క బ్లౌజు ఖచ్చితంగా కుదరాలనేది అంటూ ఏమీ లేదు. చెడిపోతూ ఉంటాయి, మళ్ళా వస్తూనే ఉంటాయి. ఒకటి చెడిపోయిందంటే దాని నుంచి గుణపాఠంగా నేర్చుకోవాలి. ఒకటి చెడిపోయింది అని అనుకోండి, దాని నుంచి ఇంకా గుణపాఠం అనేది నేర్చుకోవాలి. అంతేకాని మధ్యలో డ్రాప్ అయితే కాకూడదు అనమాట. చాలా మంది అయితే నేను చూస్తున్నాను. అంతెందుకండి, నా దగ్గర మిషన్ నేర్చుకునే వాళ్ళే మిషన్ మధ్యలో ఆపేసి, అంటే నేర్చుకున్నారు, కుడుతున్నారు, బట్ ఏంటంటే మధ్యలో ఆపేసి, అంటే ఏదో ఒకటి బ్లౌజ్ ఏదో ఒకటి చెడిపోయింది అనుకోండి, ఎమ్మడే డిసప్పాయింట్ అయిపోయి మళ్ళీ వెంబడి మానేయటం, అక్కడికి డ్రాప్ అయిపోవడం అలా చేయకూడదు అనమాట. సో ప్రతి ఒక్కటికి 2 సార్లు ఒక తప్పు నుంచి గుణపాఠం నేర్చుకోవాలంటే ఏది మిస్టేక్ చేశాము, ఎక్కడ ఏది ప్రాబ్లం అనేది కస్టమర్ల దగ్గర కూడా మనం అడిగి మాట్లాడాలన్నమాట. సో ఇక్కడే వేసుకోండి అక్క, నా దగ్గర వేసుకోండి అక్క, నేను కొత్తగా నేర్చుకున్నాను కదా, నా దగ్గర వేసుకోండి, నా దగ్గర వేసుకుంటే ఎక్కడ మిస్టేక్లు జరిగినాయి ఏంటి అనేసి అయితే నాకు అర్థమవుతుంది అనేసి మనం లయతో మాట్లాడాలి. అంతేకాని లేదు చెడిపోయిందంటే లేదు నాకు రాదు అదే ఏదైనా గట్టిగా మనం కూడా మాట్లాడకూడదు. సో మనకు కొత్తగా నేర్చుకున్నప్పుడే మనకు బ్లౌజులు ఇస్తున్నారంటే వాళ్ళకు ఇంకొంచెం ఇంకొంచెం అలవాటు అయ్యారంటే ఇంకెంతమంది బ్లౌజులు ఇస్తారు, ఇంకెంత డబ్బులు సంపాదిస్తారో మీరు ఆలోచన చేయండి. సో ఇవల్ల నీకు ఎందుకు చెప్తున్నా అంటే ఒక మోటివేషన్ లాగా ఉంటుంది అనే ఉద్దేశమే అండి, అంతకుమించి నాకేం లేదు.
సో అలాగే నేను ఇంట్లో కష్టాలని నేను పంచుకుంటున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి మేము కొత్త ఇల్లు అయితే కట్టుకున్నాము. కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత ఇంతకు ముందుకున్న అప్పుల కంటే ఇంకొంచెం ఎక్కువ అయిపోయాయి అనమాట. మనం పిల్లలు చదివించుకోవాలి అవి ఇవన్నీ పడే కష్టాలలో ఇల్లు ఇట్లా ఇల్లు కూడా మాకు ఒకటి ఎక్కువ అయిపోయింది అనమాట. ఇంకొక కష్టమై పెరిగిపోయింది. సో దాంట్లో నేను ఇప్పుడు అందరం పని చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇంట్లో భర్త చేస్తేనే మనం ఖాళీగా ఉండి తినుకుంటూ అలా అయితే అసలు లేదు. ఇంట్లో పని ఎంత చేసినా అది ఇప్పుడు నేను మిషన్ కుడుతున్నాను, నేను ఇంట్లో పని చేయకుండా ఓన్లీ మిషన్ కుడితే ఎవరైనా ఒప్పుకుంటారా? అది కౌంటింగ్ అయితే రాదనమాట. మిషన్ కుట్టాలి, ఇంట్లో పని చేసుకోవాలి, మన బాధ్యతలు మనం కంప్లీట్ చేసుకుంటూ కూడా ఒక్కరితో మనం చెయ్యి ఎత్తించుకొని మాట్లాడే స్టేజ్ లో మనం ఉండకూడదు అనమాట. సో ఆవుర గ్రేట్ అనేలాగా ఉండాలి. అలా ఉండాలి అంటే మనము రెండు చేతుల్లో డబ్బులు సంపాదించాలి. అలా సంపాదించాలంటే బెస్ట్ ఐడియా ఏంటంటే ఈ మిషనే అనమాట. ఈ మిషన్ కుట్టడం వల్ల చాలా చాలా మంచిగా మనీ అనేది సంపాదించుకోవచ్చు. సో అందుకోసమే అండి చాలా ఈజీ ప్రాసెస్ లో మీకు బ్లౌజ్ కటింగ్లు కూడా చూపిస్తూ ఉంటాను. బ్లౌజులే కాదు డ్రెస్సులు అన్ని చూపిస్తూ ఉంటాను అనమాట. సో ఒక్కసారి నా మాట విని మీరు మిషన్ అయితే నేర్చుకోండి. అందుకోసమే నేను టైటిల్ కూడా అంటే తమ్నేల్ కూడా ఇలా పెట్టాను అనమాట. సో ఎవరికి చులకన అవ్వటం అంత అవసరమా చెప్పండి? మనలో మన టాలెంట్ మనం గుర్తించాలి. ఎవరో ఏదో అన్నారని మనం అక్కడికి డిసప్పాయింట్ అయిపోకూడదు. మన టాలెంట్ను ఇంకొకరికి చేరేలాగా అలాగే ఇంకొకరికి ఉపయోగపడేలాగా చూసుకోవాలి. మన సంసారానికి మన కుటుంబానికి మన నుంచి ఎంత హెల్ప్ చేయగలుగుతామా అనేది ఆలోచన చేసుకొని మనం అనేది కష్టపడుకుంటూ వెళ్ళాలన్నమాట. అలాగని పొద్దునకు తెల్లవారు మిషనే కుట్టాలి, లేదంటే పొలం పనులే చేయాలి, ఆ పనే చేయాలి, ఈ పని చేయాలి అంటూ ఉండకూడదు. ఒక మనకున్న టైం ఎంత? 24 గంటలు. 24 గంటల్లో 8 గంటలు పనికి, 8 గంటలు మన పిల్లలకు, ఇంకా అంతా మన టైం పనిచేసుకోవాలన్నమాట. ఇంకా 8 గంటలు కంపల్సరీగా అయితే నిద్ర అయితే పోవాలి. నిద్ర మెయిన్ అండి. మనం హెల్తీగా ఉండాలి అన్నా, మన మంచి ఐడియాస్ అనేవి రావాలి అన్నా, మంచిగా పని చేసుకోవాలన్నా నిద్ర చాలా ఇంపార్టెంట్. నిద్ర విలువ నాకు తెలుస్తుంది అనమాట. నేను ఎంత నిద్రలు కాసి నేను ఎలా మిషన్ కుట్టుకుంటూ ఎలా సంపాదించుకున్నానో అదంతా పక్కన పెట్టేసేయండి. కానీ నిద్ర విలువ నాకు ఇప్పుడు తెలుస్తుంది అనమాట. నిద్ర పోకపోతే హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయండి. ఆ హెల్త్ ఇష్యూస్ కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను, నెక్స్ట్ వీడియోస్లలో చెప్తాను. నేనే ఫేస్ చేస్తున్నాను కాబట్టి ఒక్కరి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరో చెప్పారనేది కూడా కాదు. సో నేను ప్రాబ్లం అనేది ఫేస్ చేశాను అనమాట. మా కష్టాల నుంచి బయటపడాలనేది నిద్ర మేల్కొని చాలా కష్టపడాను. ఒక చిన్న ఇంటికాడ నుంచి ఒక పెద్ద ఇంటి కాడికి కష్టపడాలంటే, ఒక పెద్ద ఇల్లు కట్టించుకున్నామంటే ఎంత కష్టం ఉంటుందో. అంటే నేను ఒక్కదాన్ని కష్టపడ్డానని మీకు చెప్పట్లేదులేండి. మా అత్త, మా మామ, మా ఆయన, నేను అందరం మేము నలుగురం కలిసి పని చేస్తేనే ఈడికైతే వస్తుందన్నమాట. అలా నేను చెప్తున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మన బ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చేసేసుకుందాము. ఈ blouse cutting అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేదు. మన first channel Sri Lakshmi life style channel ఉంది కదా, ఆ ఛానల్ అయితే వెళ్ళి చూడండి. ఈ blouse cutting stitching video అయితే కనుక చూపిస్తాను. సో ఈ రోజు వచ్చేసి నేను 12 గంటలకు స్టార్ట్ చేశానండి blouse cutting అనేది. 4 బ్లౌజులు నేను 3:26 అంటే 3 కల్లా అయిపోయింది అనుకోండి. ఎందుకంటే మధ్యలో ఏదో ఈ సీరలు జిగ్జా ఫాల్స్ అయితే వేసాను అనమాట. సో అందుకోసం వచ్చేసి ఒక అర్ధ గంట తీసేసేయండి. అది జిగ్జాగ్ అంటే మొత్తం చీర చుట్టూరు పీకో చేసి మళ్ళీ ఫాల్ వేసేసరికి కొంచెం టైం అనేది అక్కడ అయిపోయిందని అనుకోవచ్చు. అందుకోసమే చెప్తున్నాను. కేవలం 12 నుంచి కటింగ్ స్టిచ్చింగ్ అనేవి నాకు 12 నుంచి 3 గంటల లోపల నాకు కట్టింగ్లు అయిపోయినాయి. 4 బ్లౌజులు కట్టింగ్లు అయిపోయినాయి, 4 బ్లౌజులు స్టిచ్చింగ్ అయితే అయిపోయాయి అనమాట. సో మీరు ఇక్కడ చూస్తూ ఉండొచ్చు. సో నేను బ్లౌజులు స్టిచ్చింగ్ అయితే 1 by 1 stitching కూడా మీకు చూపిస్తున్నాను అనమాట. ఓకే అండి, నేను ఇదంతా సోది చెప్తున్నాను, మాకెందుకు చెప్తున్నారు అలా అయితే అనుకోవద్దు. ఒక అక్కను మీకు చెప్తున్నానని అనుకోండి, లేదంటే ఒక సిస్టర్ని మీకు చెప్తున్నానని అనుకోండి. ఎందుకంటే మేము అనుభవిస్తున్నామండి మా లైఫ్లో, మేము ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అన్నీ మీకు షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు నాకు ఒక చెల్లెలి, ఒక అక్క అని నేను భావిస్తున్నాను. మీరు కూడా నన్ను అలాగే భావిస్తున్నారు అన్నట్లయితే కనుక కామెంట్ అయితే చేయండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. అంటే మొత్తం స్టిచ్చింగ్ వీడియో అయితే తీయలేదులేండి. ఇంకా అక్కడికే మనకు ఈ ఎండల కాలం కదా, సెల్లులు అనేవి వెంబడి హీటెక్కిపోతున్నాయి అనమాట. సో ఇంకా లాస్ట్ ఫినిషింగ్ లో ఒక్కటి చూపిస్తున్నాను. సో లేదంటే ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇవి చాలా నేను కటింగ్ వీడియోలు తీసేసరికి సెల్ హీటెక్కిపోతుంది, మొబైల్ అనేది ఇంకా రికార్డు స్టాప్డ్, రికార్డు స్టాప్డ్ అనేసి మెసేజ్ అయితే వస్తుంటది అనమాట. ఎంత నొక్కినా అది ఓకే కాదు. సో అలా అనమాట. అందుకోసం నేను చాలా మంది అడుగుతున్నారు, మీరు ఓన్లీ కటింగ్ వీడియో పెడుతున్నారు, స్టిచ్చింగ్ వీడియో పెట్టండి అక్క అనేసి. నేను పెడతానండి, నిదానంగా పెడతాను, ఖచ్చితంగా పెడతాను. కటింగ్ వీడియో మానేసి కానీ స్టిచ్చింగ్ వీడియో పెట్టడానికి నేను ట్రై చేస్తాను. చాలా మోడల్స్ బ్లౌజెస్ అన్ని ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరు మెయిన్ టైలర్ అయిపోవాలి. మనకు ఒకరు చెప్పేంత రీతిలో ఉండకుండా మనమే ఒక 10 మందికి చెప్పేలాగా రెడీ అవ్వాలన్నమాట. అలా రెడీ అవ్వాలంటే నా పద్ధతిలో ఒక్కసారి మీరు blouse cutting అయితే చూడండి. సో ఎంతో కష్టపడాల్సిన అవసరం ఉండదు అనమాట. చాలా ఈజీగా స్టిచ్చింగ్ కూడా అండి చాలా తొందరగా కుట్టేసుకోవచ్చు, చాలా ఈజీ. అంటే టిప్స్ అనేవి ఫాలో అయిపోవాలండి. టిప్స్ అనేవి ఫాలో అయితే మనం తొందరగా కటింగ్ చేసుకోవచ్చు, తొందరగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, ఈ బ్లౌజ్ కూడా నేను స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఈ 4 బ్లౌజులకైతే ఎమ్మింగ్ అయితే చేసేసానండి. అదే గోటు వేసేది అయితే కనుక ఇంకా తొందరగా అయిపోయింది అనమాట. సో గోటు అయితే వేయలేదు, మీ అమ్మాయికి గోటు అయితే వద్దన్నది. సో చేతులకి ఎమ్మింగే, బ్లౌజులకి ఎమ్మింగ్ అంటే మెడమత ఎమ్మింగే, నడుముకి ఎమ్మింగే, 3 చోట్ల ఎమ్మింగ్లు చేయాలి. మళ్ళీ దారం కాజాలు హుక్స్ చేయాలంటే అక్కడనే సగం టైం అనేది అయిపోతుంది. అందుకోసం అండి నేనైతే కుట్టేంత వరకే ఈ మధ్య ఉక్సులు పెట్టడానికి అయితే ఇంక అర్జెంట్ అయితే నేనే పెడతాలేండి ఉక్సులు కూడాను. లే హెమ్మింగ్ వల్ల నేను చేస్తాను అర్జెంట్ అయితే. లేదు కొంచెం టైం ఉందంటే కనుక ఇక్కడ వేసే వాళ్ళు ఉన్నారనమాట. ఉక్సులు పెట్టే వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు అయితే నాకు బాగా మంచిగా రిసీవ్ చేసుకునే వాళ్ళు ఉన్నారనమాట. ఎప్పుడు ఇచ్చినా కుట్టే వాళ్ళు ఉన్నారు, అంటే నైట్ పూట ఇచ్చినా కుట్టే వాళ్ళు ఉన్నారనమాట. అలా ఇద్దరైతే ఉన్నారనమాట. నాకు బాగా ఇద్దరు ముగ్గురు అయితే ఉన్నారులేండి. సో వారిలో ఒక అమ్మాయి పనికి వెళ్ళినా ఇంకా ఇద్దరైతే ఖచ్చితంగా వాళ్ళు ఎంత పని చేసుకున్నా నాకైతే పెట్టిస్తారు. ఎందుకంటే నేను అప్పుడప్పుడు వాళ్ళ కుట్లేసి ఇస్తుంటాను అనమాట. కుట్లేసిన దానికి నేను అమౌంట్ అయితే తీసుకోనండి. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పనికి వాళ్ళకినప్పుడు ఈ కుట్ల కాడ ఎంత మహా అంటే మా ఊర్లో ఏదైనా కుట్లేస్తే 10, 20 అంతకంటే ఎక్కువ ఏమి ఇవ్వరు కదా. సో ఆ 10, 20 కాడ చూసుకుంటే మంచి బాండింగ్ అనేది వెళ్ళిపోతుంది అనమాట, పోతుంది. అలా బాండింగ్ అనేది పోయింది అనుకోండి, నేను రాత్రిలో పుట్టించినా వాళ్ళు ఉక్సులైనా పెట్టారు. ఓ ఈమె ఎప్పుడన్నా కుట్లు ఏమైనా ఇచ్చినా కుట్లేసి ఏది ఏమి ఏదో కుట్లేసిన దానిలో కూడా డబ్బులు తీసుకుంటుంది అనే ఒపీనియన్ అయితే వాళ్ళు ఉండిపోతుంది. అందుకోసమే నేను అప్పుడప్పుడు కుట్లనే వేసిస్తాను కానీ డబ్బులు అయితే తీసుకోనండి. అలాగే ఉక్సులు వాళ్ళేం ఊరికి చేస్తున్నారా అంటే ఊరికే చేయకపోవచ్చు, నేను కూడా జాకెట్కు 10 రూపాయలు ఇస్తున్నాను. కానీ నేను ఎప్పుడంటే అప్పుడు ఇచ్చినప్పుడు వాళ్ళు కాదక్క నాకు కాదక్క అని అస్సలు తీసుకోకుండా ఉండరనమాట. సో దండి బ్లౌజులు ఉన్నప్పుడు ఇద్దరికి పనిచేస్తాను, కొన్ని బ్లౌజులు ఉంటే కనుక ఒకరికి ఇచ్చేస్తాను అనమాట. సో ఆ విధంగా నేను నా బిజినెస్ అనేది, అంటే ఇది ఒక బిజినెసే అనుకోండి, మన మిషన్ కుట్టడం అనేది. సో నా ఖర్చుల వరకు నాకు వస్తుందండి, నా ఖర్చులకు వస్తుంది, నా ఇంట్లోకి వస్తుంది. నేను మా ఇంట్లో కష్టం అందరం పంచుకుంటాము. అందులో నేను నా బాధ్యత ఏంటంటే పొదుపు అనమాట. పొదుపు టయానికి నేను నెలంతా కష్టపడతాను, పొదుపు టయానికి అంతవరకు కష్టపడతాను అండి. నెల మళ్ళీ పొదుపు కట్టిన తర్వాత అమ్మయ్య అనిపిస్తుంది అనమాట. పొదుపు కట్టేంత వరకు టెన్షనే, అంటే నెలంతా టెన్షన్ ఉండదు, కుట్టుకుంటా నార్మల్గా కుట్టుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోతాము. తీరా 1వ తేదీ నుంచి 10వ తేదీ లోపల టెన్షన్, డబ్బులు ఇస్తారో లేదో, కుట్టానో అంటే కుట్టిన వాళ్ళు డబ్బులు ఇస్తారో లేదో, మా ఇస్తా అని చెప్పి లాస్ట్కు తీరా చేతులు ఎత్తేసే వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో అలా చేస్తారో ఏమో అని అదొక చిన్న టెన్షన్ అనమాట. అదంతా అధిగమించుకుంటూ సో ఓకే ఈరోజు ఒక ముగ్గురు బ్లౌజులు కుట్టినాయి అనుకోండి, ఈ ముగ్గురులో ఒక ఇద్దరు బాకీలు పెట్టినా ఒక్కరన్నా నగదిస్తారు కదా అన్న ఉద్దేశంతో నేను ఒక ముగ్గురు నలుగురు అట్లా పెంచుకుంటూనే ఎవరు వచ్చినా నా బ్లౌజులు కుడతావా అని ఎవరు వచ్చినా నేనైతే ఎన్నికైతే పంపించనండి. అలాగే నా దగ్గర జిగ్జా మిషన్ కూడా పెట్టుకున్నాను అనమాట. జిగ్జా మిషన్ కూడా పెట్టుకోవడం వల్ల చూడండి ఇట్లాంటి పీసులు వేసినటువంటి చీరలు ఇవల్ల ఇస్తూ ఉంటారనమాట. సో నేను వేటిని ఎన్నికైతే పంపాను. కొంచెం కష్టపడతా, ఏజ్ ఉన్నప్పుడే కదండి కష్టపడాల్సింది. ఏజ్ తగ్గిన తర్వాత ఎంత కష్టపడినా అవి మన రోగాలకే సరిపోతాయి. ముసలోళ్ళు అయిన తర్వాత రోగాలే వస్తాయి కానీ మనం సంపాదించిన లెక్క అయితే ఏం మిగలదనమాట. సో మనకు వయసు ఉన్నప్పుడే కష్టపడాలి, వయసు లేనప్పుడు కష్టపడి మన పిల్లలకు మనం భారంగా అయితే ఉండకూడదు. సో ఇదంతా నాకు ఒక మోటివేషన్ ఎవరంటే మా అత్త మా మామ అనమాట. సో వాళ్ళంతే, వాళ్ళకి ఏజ్ పర్సన్స్ మీకు చూపిస్తానండి వ్లాగ్స్లలో.
సో మా మామ మా అత్త కానీ వాళ్ళంతా ముసలి వాళ్ళే కదా, అయినా కూడా ఇప్పటికి కూడా ఇంటి దగ్గర ఉన్న ఉండరండి. మాకు చేతులు కాళ్ళు ఆడుతున్నాయి కదా, ఆడేటప్పుడు మేము పనిచేస్తాము. మేము ఏం పని చేత కానప్పుడు, ఇంట్లో పనులు చేయలేనప్పుడు అప్పుడు మీరు మాకు పెట్టండి అంతే, మేము ఇంటికాడ ఉంటాము, మేమైతే ప్రతి పని చేయని అయితే అసలు ఉండము అనేసి అయితే ఒక్కరోజు కుంటు పడరండి. నేనన్నా ఎప్పుడో ఒకసారి ఏదో ఒకటి టైం అట్లా చూసుకొని ఒక్కొక్కసారి మిషన్ పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు. కానీ వీళ్ళు మాత్రం ఇంటి దగ్గర ఉన్న ఏదో ఒక పని కనీసం కట్టెల కన్నా అవుతారండి, కొండలు పోయి కట్టెల కన్నా పోతారు, అంత ప్రెజర్ పెట్టుకుంటారన్నమాట. సో వాళ్ళు ఎంత పని చేసినా అలసిపోరు. వాళ్ళ బలం ఏంటో తెలుసా, వాళ్ళు నిదానంగానే చేసుకున్న ఒక కుందేలు తాంబేలు కథని గుర్తుపెట్టుకోండి. నేనైతే ఇప్పుడు ఆ కథనే గుర్తుపెట్టుకుంటాను. సో అదే మీకు చెప్తున్నాను అనమాట. సాయంత్రం అయ్యేసరికి అంటే మేము టీ అయితే మానేసాంలేండి, బట్ ఏంటంటే ఇంటి దగ్గరికి పెళ్లికి పిలిచడానికని వచ్చిన వాళ్ళకు వచ్చారనేసి టీ అయితే చేసాము. సో ఇంకా టీ తాగేటప్పుడు ఒక పెద్దమ్మ అయితే వచ్చిందనమాట మిషన్ దగ్గరికి జాకెట్ కుట్టించుకోవడానికి. సో ఇంకా ఆ పెద్దమ్మ కూడా టీ పోసి ఇద్దరం ఇంకా నేను కింద పైన కూర్చోంటి, తను కింద కూర్చుంటే బాగుండదు అనేసి ఇంకా నేను ఇద్దరం కింద కూర్చేసుకుని తాగి మా ఆయన అయితే అక్కడ వీడియో అయితే తీసాడనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ మొబైల్ అయితే తీసుకున్నామండి. ఈ రోజు వచ్చింది, ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. ఇది మొబైల్ అయితే నా కోసం కాదులేండి, మా మామ కోసం అనమాట. P3X Realme అనమాట. ఇది 5G mobile. ఏమంటే ఇది మాకు 5G తీసుకుని కూడా వేస్టే అండి. ఏంటంటే మాకు ఇక్కడ 5G లేదనమాట, 4Gనే ఉంది. నెట్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది. మొబైల్ అయితే సూపర్ ఉందండి, సౌండ్ కానీ వాల్యూమ్ కానీ, అంటే ఛార్జింగ్ కూడా బాగా వస్తుందంట. అంటే మా ఆయన రివ్యూస్ చూస్తూ ఉంటారు కదా, సో చూసి చెప్పాడు ఛార్జింగ్ ఒక 1 వీక్ పెట్టకపోయినా ఉంటుందంటలే లక్ష్మి, ఇదే తీసుకుందాంలే అంటే మా మామ బయట తిరుగుతుంటాడు కదండి, సో తనకు సెల్ ఉంటే మేలు అనేసి అయితే సెల్ అయితే తీసుకున్నాము. సో ఈ సెల్ అయితే బాగుందండి, నాకైతే నచ్చింది. కెమెరా కూడా సూపర్ ఉంది, అంతా బాగానే ఉంది. కానీ బట్ ఏంటంటే పౌజు కొంచెం కొంచెం కాస్ట్లీ ఇచ్చింటే బాగుండు అనిపించింది. కానీ అన్ని మొబైల్కి ఇట్లాంటివి లేండి వచ్చేది, మనము కాడికే ఆశ అనుకోకూడదు. ఎందుకంటే ఇది మామూలు అయితే కనుక మొబైల్లో 17,000 ఎంతనో ఉందంట, 18,000 అట్లా. కానీ అట్లాంటి సెల్లు మనకు తక్కువ అయితే వచ్చిందనమాట ఫ్లిప్కార్ట్లో. సో అందుకోసమే ఫ్లిప్కార్ట్లో మేమైతే బుకింగ్ అయితే చేసుకున్నాము. ఎలాగో మాకు మొబైల్ అయితే కావాల్సింది, అవసరం అయితే ఉంది. సో అందుకోసం వచ్చేసి మొబైల్ అయితే కనుక బుక్ చేసుకున్నాము. నిన్ననే బుక్ చేసాము, ఈ రోజు వేసేసింది అనమాట. ఎందుకు అంత ఫాస్ట్గా వచ్చేసింది అనుకున్నాము. సో ఓకేలేండి, మేము పాత మొబైల్ వేసేసి కొత్త మొబైల్ అయితే తీసుకున్నాం అనమాట. సో అది కూడా ఆఫర్ ఉందనేసి తీసుకున్నాము, లేదంటే కనుక తీసుకోకపోదాంలేండి. అలాగో తీసుకోవాలనుకున్నాము, బట్ ఏంటంటే ఆఫర్ ఉంది కదా, ఇప్పుడు ఎలాగో తీసుకున్నాము, డబ్బులు ఉన్నాయి అనేసి అయితే తీసుకున్నాం అనమాట. సో ఈ సెల్ అయితే బాగుందండి, ఒకవేళ మీరు తీసుకోవాలంటే తీసుకోండి. ఇంకా ఫైనల్గా అయితే కనుక ఇంట్లో పనులలో అంతా అయిపోయింది, మిషన్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇప్పుడు పొదుపు దగ్గరికి అయితే వెళ్తున్నాను అండి. 8 అయితే అయింది టైము. 8కి మాది 10వ తేదీ పొదుపు అనమాట. 10వ తేదీ వచ్చిందంటే భయము, నెలంతా కష్టపడతాను, 10వ తేదీ కల్లా చేతికి డబ్బులు వస్తాయా రావా, లేదంటే ఎక్కడన్నా అప్పులు తెచ్చుకోవాలా అనేది పెద్ద టెన్షన్ అనమాట. సో ఇప్పుడు బదులుకు ఇప్పించుకున్నా కానీ మళ్ళీ నేను టయానికి అయితే వాళ్ళకి ఇచ్చేస్తానండి. సో వాళ్ళకి ఇవ్వాలి కదా, ఇప్పుడు మనకు అవసరానికి ఇచ్చినప్పుడు వాళ్ళ అవసరానికి మనం ఇవ్వాలి. సో ఆ విధంగా నేను మొత్తం అయితే కనుక ఇప్పుడు ఇంకా రెడీ అవుతున్నాను.
పొదుపు దగ్గరికి వెళ్ళేసి పొదుపు డబ్బులు కట్టేసి వచ్చేస్తాను. వచ్చిన తర్వాత దోశల పిండి అయితే నానబెట్టానండి. అంటే దోశలకు నానవేశాను, రేపు సండే కదా, సో దోశలకు అయితే నానేసాను. దోశల పిండి మిక్సీ పట్టేసి ఇంకా పోయి పనుకుంటానులేండి, అప్పటికే లేట్ అయితే అవుతుంది. మరి పొదుపు దగ్గరికి వెళ్ళేసేసరికి చాలా లేట్ అవుతుంది. ఓకే అండి, ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి, ఓకేనా? లైక్ చేయటం వల్ల ఇంకా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకైతే మన వీడియోని యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది, వాళ్ళకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది. చూస్తారు వాళ్ళు, 100లో ఒక 10 మంది మారినా శ్రీలక్ష్మి వల్లే మారింది అనే ఒక మంచి సాటిస్ఫాక్షన్ నాలో ఉంటుంది అనమాట. అందుకోసమే లైక్ చేయమని అయితే చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను వచ్చేసి పొదుపు కట్టేసి డబ్బులు కట్టేసి వచ్చి మళ్ళీ రేపటి వ్లాగ్లో మనం కలుద్దాము. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank.